నేడు మండలిలో ఉద్యోగాలపై ఒక పచ్చ అబద్ధం, ఒక పచ్చి అబద్ధం బట్టబయలైపోయింది.
అవకాశాలే కల్పించబడింది. 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదే. 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదే.
ఎంతలా అంటే కూటమి అధికారంలోకి రాగానే దావోస్ యాత్రలకు వెళ్ళారు. దావోస్ యాత్రల్లో అట్టర్ ఫ్లాప్ అయి చేతులు ఊపుకుంటూ వచ్చారు, ఎలాంటి ఒక్క రూపాయి పెట్టుబడి తీసుకురాకుండా. రాగానే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ మీద విమర్శలు మొదలవగానే వాటిని కవర్ చేయడం కోసం రాష్ట్రంలో ఏదో లక్షల కోట్ల పెట్టుబడి పెడుతున్నట్టుగా, వాటి ద్వారా 8 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నట్టుగా ఒక ప్రకటనలు జారీ చేశారు. అక్కడ తాగలేదు. తర్వాత 5.5 లక్షల మందికి మేము ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం అని చెప్పేసి ఒక PDF copy ready చేసి, ఫేక్ కంపెనీలు, ఫేక్ ఉద్యోగాలు రెడీ చేసి వాటిని కాస్త జనాల్లోకి వదిలారు. వాటిని ఎల్లో మీడియా తనదైన శైలిలో వాటిని అచ్చేయటం, బ్యానర్ వేయటంగా ఎల్లో మీడియాలో ప్రత్యేక కథనాలు, ఎల్లో మీడియాలో టీవీ చర్చ కార్యక్రమాలు, వీటన్నిటిని పెయిడ్ ఐటీడీపీ బ్యాచ్ జనాల్లోకి ప్రచారం చేసుకుంటూ వెళ్ళటం, తప్పుడు ప్రచారం. అంతవరకు బాగానే ఉంది. కానీ గవర్నర్ ప్రసంగంలో కూడా, రాష్ట్ర ప్రథమ పౌరుడైనటువంటి గవర్నర్ గారి ప్రసంగంలో కూడా శుద్ధ తప్పులు, పచ్చి అబద్ధం మాట్లాడిచ్చారు. 4 లక్షల ఉద్యోగాలు ఇప్పటికే ఏదైతే వీళ్ళ కూటమి అధికారంలోకి రాగానే ఇచ్చేశామని చెప్పేసి గవర్నర్ గారి చేత కూడా మాట్లాడిచ్చారు. కూడా బాగానే ఉంది. అసెంబ్లీలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు, మనం ఏం మాట్లాడిచ్చినా నడిచిపోద్ది అనుకున్నారు, సరిపోయింది. కానీ మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. బొత్స సత్యనారాయణ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. అది మర్చిపోయారు వాళ్ళు. ఈ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ప్రధాన ప్రతిపక్ష ఎమ్మెల్సీలు ఈరోజు చేసిన దాడికి, ఉద్యోగాల గురించి వాళ్ళు అడిగిన ప్రశ్నలకి నారా లోకేష్ గారికి గొంతులో పచ్చి వెలక్కాయ పడి, ఉద్యోగాలు మేము ఇవ్వబోతున్నామని చెప్పాం, భవిష్యత్తులో ఇస్తామని చెప్పాం, కల్పించామని చెప్పి మేము ఎక్కడైనా చెప్పామా, ఇచ్చేసామని మేము ఎక్కడైనా చెప్పామా అని చెప్పేసి మొత్తానికి నిజాన్ని అయితే ఒప్పుకున్నారు.
అవకాశాలే కల్పించబడింది. 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదే. 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదే.
సో ఇందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభలో ప్రధాన ప్రతిపక్షం హోదా అడిగేది. వాళ్ళు 10 నెలల కూటమి పాలనలో వాళ్ళు తెచ్చిన పరిశ్రమలు గుండు సున్నా, పెట్టించిన పెట్టుబడులు గుండు సున్నా, కల్పించిన ఉద్యోగాలు గుండు సున్నా, అభివృద్ధి గుండు సున్నా, ఇవి కాకుండా నొక్కిన బటన్లు గుండు సున్నా, చేసిన సంక్షేమం గుండు సున్నా. టోటల్గా పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని ఈ కూటమి 10 నెలల పాలన తీసుకుంటే మొత్తంగా గుండు సున్నా. కానీ ప్రచారం మాత్రం పీక్స్, ఏదో చేసేస్తున్నట్టుగా అన్ని పీక్స్లో ఉన్నాయి. వాటన్నిటిని ఎండగట్టడానికి శాసనమండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉంది, ఎమ్మెల్సీలు ఉన్నారు. అదేవిధంగా శాసనసభలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా కల్పిస్తే ఇవన్నీ మేము ఎండగడతామని వాళ్ళ భయం.
సూపర్ 6 మోసాలను కడిగేస్తామని వాళ్ళ భయం, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యల్ని కడుగుతామని వాళ్ళ భయం, వాళ్ళ ప్రభుత్వ హయాంలో జరుగుతున్న దోపిడీని నిలదీస్తామని వాళ్ళ భయం. అందుకోసమే ప్రజాస్వామ్యానికి తూట్లు పొడుస్తూ, రాజ్యాంగాన్ని గొంతు నిలిమి చంపేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీకి రాకూడదు, ఏదైతే కొన్ని మీడియా సంస్థలు అసెంబ్లీకి రాకూడదు, మీడియా చర్చా కార్యక్రమాలు ఎవరు మాట్లాడకూడదు, ప్రెస్ మీట్లు ఎవరు పెట్టకూడదు, సోషల్ మీడియాలో ఎవరైనా ప్రశ్నిస్తే అరెస్టుల పేరుతో వాళ్ళని వేధిస్తాం అన్న రీతిలో పోతున్నటువంటి ఈ నియంతృత్వ ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సరైన సమయంలో సరైన తీర్పిస్తారు. నారా లోకేష్ గారు, తస్మా జాగ్రత్త. మీరు మాట్లాడే తప్పుడు మాటల్ని, తప్పుడు విధానాల్ని ఎమ్మెల్సీలు శాసన మండలిలో కడిగేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ట్రైలర్ మాత్రమే. Thank you.